Hi everyone, welcome to our channel. ఈరోజు చాలా సింపుల్గా ఈజీగా మనము banana chips ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేనైతే ఒక 2 అరటికాయలనైతే తీసుకున్నాను. చూడండి, ఇలా కొద్దిగా వాటర్లో సాల్ట్ అలాగే పసుపు యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనము చూడండి ఇలా ఎడ్జెస్కి కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని పీలర్ ఉంటుంది కదా, మనం పీలర్ తోటి పొట్టు తీసేసుకుంటే సరిపోతుంది. మనకి ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా పీలర్తో మనము పొట్టును తీసేసుకోవాలి. పసుపు నీళ్ళు సాల్ట్ అలా వేసి పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి బనానా అనేది నల్లపడకుండా ఉంటుందండి. ఇలా మనం కట్ చేసేసాక వాటర్లో పెట్టుకోవాలి. తొందరగానే నల్లపడిపోతుంది కాబట్టి ఇలా పీల్ చేసేసుకొని వాటర్లో పెట్టుకోవాలి. తర్వాత మీకు నచ్చిన షేప్లో వీటిని కట్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. చాలామందికి ఎలా చేయడం అనేది తెలియదు. ఒకవేళ తెలియనట్లయితే నా వీడియో ఫాలో అవ్వండి. ఇలా చేసుకోండి, చాలా ఈజీగా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. పిల్లలకి కూడా చాలా హెల్దీ అండి. మనం మామూలుగా బయట కొనడం కంటే ఇలా అరటికాయలు దొరికిన సీజన్లో మనం మంచిగా తీసుకొచ్చేసి పిల్లలకి ఇలా మనకు టైం కుదిరినప్పుడు చేసేసి ఒక బాక్స్లో పెట్టేసుకుంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఈ banana chips చాలా హెల్దీ పిల్లలకి కూడా. మనం కూడా ఇలా చాలా ఈజీగానే చేసేసుకోవచ్చు. దీనికి పెద్దగా కష్టపడాల్సిన పని అయితే ఏమీ లేదు. చూడండి, ఇలా నేనైతే రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. వీటిని ఆరబెట్టడం ఎండలో అట్లాంటివి ఏమీ లేకుండా అప్పటిదప్పుడు వెంటనే చేసేసుకోవచ్చు. మనం పప్పుచారులోకి కానీ ఎలాంటి ఫ్రైస్లోకి కానీ అన్నం మంచిగా పెట్టుకొని తింటే కూడా చాలా యమ్మీగా ఉంటుంది. ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా కూడా తినొచ్చు. పిల్లలకి మనం స్కూల్ నుండి రాగానే ఇలా మంచిగా క్రిస్పీ అండ్ స్పైసీగా ఇలా చిప్స్ ఇచ్చినట్లయితే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు ఫుడ్ని. బనానా సరిగ్గా తినని పిల్లలు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం కూడా ఇలా చిప్స్ చేసి పెట్టినట్లయితే వాళ్ళు బనానా కూడా తిన్నట్టు ఉంటుంది. చూడండి, ఇలా మంచిగా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు ఆయిల్ కూడా పెట్టేశాను. ఒక్కటి వేసి చూస్తున్నాను ఆయిల్ వేడైందా లేదా అనేసి. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బనానాస్ ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పక్కన ఏమైనా సౌండ్స్ వస్తే ఇగ్నోర్ చేసేయండి.
చూడండి, ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బనానాస్ని ఇలా ఆయిల్లో వేసేసుకొని ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని సరిపోతుంది. అలాగే మనము ఇప్పుడు ఏం చేయాలంటే ఒక చిన్న గిన్నెలో పసుపు, కొంచెం సాల్ట్ కొద్దిగా వాటర్లో కలిపేసేసుకొని banana chips కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆ వాటర్ని ఇలా పైనుండి స్ప్రింకిల్ చేసుకోవాలండి. అప్పుడు సాల్ట్ అండ్ చిప్స్ కూడా ఎల్లో కలర్లో వస్తాయి. చిప్స్కి మనం మామూలుగా చప్పగా ఉండకుండా కొంచెం సాల్ట్ మనము వాటర్లో యాడ్ చేసి ఇందులో వేసినట్లయితే ఆ సాల్ట్ కూడా చిప్స్కి బాగా పట్టుకుంటుంది. మనం మళ్ళీ సెపరేట్గా దీనిపైన సాల్ట్, కారం అలా ఏం స్ప్రింకిల్ చేసుకోవాల్సిన పని లేదు. కొద్దిగా స్పైస్ ఎక్కువ తినే వాళ్ళైతే చిప్స్ తీసేసిన తర్వాత పైనుండి కొద్దిగా కారం స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, హెల్దీ కూడా. మీరు కూడా ఎవరైనా ఇలానే చేస్తారా లేకపోతే ఇంకా వేరే ఏ మెథడ్ అయినా ఫాలో అవుతారా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఒకవేళ తెలియని వాళ్ళైతే ఈ వీడియో ఫాలో అవ్వండి. ఫాలో చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే తొందరగా మాడిపోతుంది, అలాగే లోపట వరకు కాలదు. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చిప్స్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. కర్రీస్ సరిగ్గా బనానాతో తినని వాళ్ళు కూడా ఇలా మనం పిల్లలకైతే ఇలా మంచిగా వెరైటీగా చిప్స్ చేసి పెట్టినట్లయితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చూడండి, కొద్దిగా వాటర్లో కొద్దిగా పసుపు అలాగే సాల్ట్ కూడా నేను యాడ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ ఇది మనము ఆయిల్లో యాడ్ చేస్తే సరిపోతుంది. సాల్ట్ పసుపు కూడా మంచిగా పట్టుకుంటుంది. ఇంకా లాస్ట్కి ఇంకొక 2 మినిట్స్ అయితే మనం తీసేస్తామనే ముందు వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేస్తూ ఫ్రై చేయాలండి. చూడండి, ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వస్తుంది చిప్స్ అనేవి.
మనం పప్పుచారు చేసుకొని అంచుకి కానీ అన్నం అంచులోకి కూడా మంచిగా తినవచ్చు. ఇలా banana chips చేసి పెట్టేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే ఒక 1 వీక్ వరకు మనం హాయిగా తినేసేయచ్చండి. చూడండి, ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటర్ని కొద్దిగా ఇందులో యాడ్ చేసుకుందాము. చూడండి, ఇలా జస్ట్ ఒక 2 స్పూన్స్ అట్లా మనం వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మరి కొద్దిగా ఒక 1 మినిట్ అట్లా ఫ్రై చేసుకుంటే మన బనానా చిప్స్కి సాల్ట్ అలాగే పసుపు కూడా మంచిగా పట్టుకుంటుంది. చిప్స్ చప్పగా ఉండకుండా మంచిగా సాల్టీగా క్రిస్పీగా చక్కగా ఎల్లో కలర్లో వస్తాయండి. ఈ టిప్ ఎవరికన్నా తెలియకపోతే ఇలా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. చూడండి, మళ్ళీ కొద్దిగా ఫ్రై చేసేసుకుంటే ఎంతో tasty and crispy spicy banana chips ready అయినట్టేనండి. మనం ఇందులో ఎలాంటి కారం యాడ్ చేయలేదు కాబట్టి పైనుండి కొద్దిగా తినే ముందు కారం స్ప్రింకిల్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటాయండి. టేస్ట్ మాత్రం అద్రిపోతాయి. కంపల్సరీ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలా యమ్మీ అండ్ టేస్టీ అయితే వచ్చాయండి చిప్స్. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, బాగుంటుంది. మంచిగా లోపలి వరకు కాలి క్రిస్పీగా వస్తాయండి. ఓకే అండి, చిప్స్ అయితే మంచిగా వేగిపోయాయి, తీసేసుకుందాం. సూపర్ అంటే సూపర్గా వచ్చాయండి, చాలా బాగున్నాయి.
చూడండి, చక్కగా ఇలా ప్లేటింగ్ చేసుకొని మనం కొద్దిగా పైనుండి కారం చల్లేసుకుంటే ఎంతో tasty, crispy, salty and spicy banana chips ready అయినట్టేనండి. పిల్లలకి సర్వ్ చేసేయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. చాలా సింపుల్గా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చండి. మనం ఎలా ఆరబెట్టకుండా ఏం చేయకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. Okay friends, thank you for watching.